Makara Rashi వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, Dhanishta నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే Makara Rashi అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి వారికి డేటా బర్తులు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు సరే పరిశీలన చేద్దాం. బో, జా, జీ, జూ, జే, జో, ఘ, గ, గి అక్షరాల వారందరూ కూడా Makara Rasi జాతకులే. Makara Rasi యొక్క అధిపతి శనిశ్వర స్వామి వారు. వీరికి ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటివే. రాశిలోనే మనకారకుడు చంద్రుడు, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, అలాగనే బుద్ధికారకుడు బుధుడు, కలత్రకారకుడు శుక్రుడు, ఆయుకారకుడు శనిశ్వర స్వామి వారు రాశిలోనే సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన ఆవేశమైనటువంటి మాటలకు సరైన సమయం కాదు. విందులు, వినోదాలు, ఆర్భాటాలకు దూరంగా ఉండడం, దూరావాయు జల ప్రయాణాలు చూసుకొని చేయడం వలన ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ధనాన్ని కాపాడుకునే ప్రయత్నం అవుతుంది. లేకపోతే సంపద వెళ్ళడం, తిరిగి రాకపోవడం, రాబోయే కాలంలో అప్పుల పాలు అయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ధనావాకు కుటుంబ స్థానంలో రవి గురు సంచార స్థితి ఉండడం వలన విదేశాలకు వెళ్ళాలని మంచి కోరికే, కానీ అక్కడ వాతావరణము, అక్కడ విదేశాలలో ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయి అనేటువంటిది తెలుసుకోగలగాలి. లేకపోతే అనేక రకాల ఇబ్బందులకు మీకు మీరే ధనాన్ని, సమయాన్ని పోగొట్టుకోవడమే కాకుండా కొత్త కొత్త సమస్యలను మీరే కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. పంచమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహం వారికి సంతాన యోగమని, పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు చేసే ప్రయత్నం సఫలీకృతమవుతుంది. కానీ అది సమాజం పైన, డబ్బులపైన, మనం ఏదైతే పనులపైన చేస్తున్నామో పూర్తి అవగాహన అవసరమని చెప్పి గమనించాలి. లాభస్థానంలో కేతు సంచారం చేయడం వలన ఎక్కువ శాతంగా Makara Rashi జాతకులు చాలా సెల్ఫిష్గా ఉంటారు. ప్రతి ఒక్కరితో మాట్లాడితే నాకు లాభం ఏంటి, చేస్తే నాకు లాభం ఏంటి అనేది ఉంటుంది. ఇది చాలా మంచిదే, కానీ కొన్నిటి సమయ సందర్భాలను బట్టి డబ్బులకు ఆచితూచి నిర్ణయం తీసుకోగలగాలి. లేకపోతే ఎథిక్స్, వాల్యూస్ లేకపోతే బంధువులు, మిత్రులు, స్నేహితులు కరువయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగా ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు మార్గదర్శకులుగా, రచయితలుగా, వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో క్రియాశీలకంగా ఉండడము, సలహాదారులుగా ఉండడము, లాయర్లు, క్రిమినల్ లాయర్లుగా ఉండడము, విదేశాలకు వస్తువులను ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ చేయడంలో కానీ, రీసెర్చ్ సెంటర్లో పనిచేయడం కానీ, అటవీ శాఖ, మొక్కలు, సమాజానికి ఉపయోగపడే రాజకీయ సేవా రంగాలలో వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. శ్రవణ నక్షత్రం పుట్టిన జాతకులు ఉపాధ్యాయులుగా, డాక్టర్లుగా, సర్జన్గా, మెడికల్ స్టోర్లు నడిపించేటువంటి వారందరుగా, అలాగనే గనులు, పరిశోధన, పెట్రోలియము, ఐస్ క్రీము, ముత్యాలు, జిమ్ సెంటర్లు, కేశ సౌందర్యము, దేహ సౌందర్యము, వస్త్ర వ్యాపారాలు, ఆహార ఉత్పత్తులు, హోటలు, రెస్టారెంట్ నడిపించే వారికి అనంతమైన సంపదను వారు సంపాదించబోతున్నారని చెప్పి గమనించాలి. అలాగనే Dhanishta nakshatra పుట్టిన జాతకులు ట్రావెలింగు, బొగ్గులు, గనులు, పెట్రోలియము, రవాణా, రక్షణ శాఖ, న్యాయశాఖ, స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యాపారాలు, కంప్యూటర్లు, క్లాసెస్ సెంటర్లను నడిపించే వారికి అనంతమైన జనాకర్షణ సంపాదించబోతున్నారని చెప్పి గమనించాలి.